నమస్తే friends, welcome to our channel. నేను మీ లావణ్య డెవోషనల్. ఇవాళ మన కథ సరైన తీర్పు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం అమరపురం అనే ఊరిలో మంగయ్య అనే వ్యక్తి గాజుల వ్యాపారం చేసేవాడు. ఆయన ఒంటరివాడు. ఓసారి గాజులు అమ్ముతూ అమ్ముతూ చాలా దూరం వెళ్ళిపోయాడు. దీంతో తన ఇంటికి చేరడానికి చాలా ఆలస్యమైంది. మంగయ్యది అసలే ఊరు చివర ఇల్లు. జనసంచారం తక్కువగా ఉండేది. చీకటి పడ్డా ఇంట్లో దీపం వెలుగు కనిపించకపోవడంతో ఓ దొంగ మంగయ్య ఇంట్లో దూరి నగలు డబ్బు దొంగలించుకుపోయాడు. కాసేపటి తర్వాత మరో దొంగ మంగయ్య ఇంట్లోకి వెళ్ళాడు. విలువైన వస్తువులు ఏమీ కనిపించలేదు. ఇంతలోనే మంగయ్య వచ్చాడు. తలుపు తీసి ఉండడంతో చప్పుడు చేయకుండా నెమ్మదిగా కిటికీలోంచి తొంగి చూశాడు. దొంగను గమనించి తలుపులు వేసి బయట నుంచి గడియ పెట్టాడు. కాస్త దూరంలో ఉన్న మిగతా ఇళ్ల వాళ్లను తీసుకొచ్చి దొంగను పట్టుకున్నాడు. దేహశుద్ధి చేసి రాజభటులకు అప్పగించారు. తన ఇంట్లో నగలు డబ్బు కనిపించడం లేదని వారికి చెప్పాడు. సైనికులు ఎంత అడిగినా దొంగ తనకేమీ తెలియదన్నాడు. దీంతో అతడిని న్యాయాధికారి ముందు ప్రవేశపెట్టారు. సరిగ్గా అప్పుడే మంగయ్య ఇంట్లో నగలు డబ్బు దొంగలించిన మొదటి దొంగలు రాజభటులు మరో చోట పట్టుకున్నారు. విచారణకు తీసుకువచ్చారు. మంగయ్య ఆ నగల్ని గమనించి అవి తనవే అని గుర్తించాడు. అతడు చెప్పిన వివరాలన్నీ దొరికిన సొత్తులో సరిపోలడంతో న్యాయాధికారి వాటిని మంగయ్యకు ఇప్పించాడు. దీంతో రెండో దొంగ, అయ్యా, దొంగ ఎవరో తెలిసింది కదా, నాకే పాపం తెలియదు అని రుజువైంది కదా, ఇప్పటికైనా నన్ను విడిచిపెట్టండి అని న్యాయాధికారిని వేడుకున్నాడు. నువ్వు ఏ వస్తువు దొంగలించలేదు నిజమే, కానీ దొంగలించాలి అనే ఉద్దేశంతో మంగయ్య ఇంట్లోకి దూరావు కాబట్టి నీకు శిక్ష పడాల్సిందే అన్నాడు న్యాయాధికారి. ఇద్దరినీ చెరసాలకు తరలించమని భటులను ఆజ్ఞాపించాడు. ఇదండి ఈరోజు మినీ స్మాల్ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.